మీరు గోకర్ణంలో ఎక్కడైనా ఓ చెరువులో స్నానం చేశారనుకోండి అది తీర్థమే క్షేత్రం మొత్తం మీద ఎక్కడైనా మీరు ఓ రాయి మీద అది శివలింగమే గోకర్ణ క్షేత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే గోకర్ణక్షేత్రం అంతా క్షేత్రం అంతా తీర్థములి అందుకే కోటి క్షేత్రం అక్కడే ఉంది అందుకే గోకర్ణ క్షేత్రంలోకి అసలు ప్రవేశించడం కానీ గోకర్ణంలో ఉండడం కానీ గోకర్ణంలో ఏదైనా నోము కానీ వ్రతం కానీ చెయ్యడం కానీ అంత తేలికైన విషయములు కాదు అంటారు స్కాంద పురాణంలో క్షేత్ర మాహాత్యము అని అసలు నిజంగా ఎన్ని విషయాలు చెప్తారు ఆ గోకర్ణక్షేత్రం గురించి నోటితో చెప్పడానికి కూడా అమ్మ బాబాయ్ మనం ఉచ్చరించద్దు అనిపిస్తుంది అన్ని మహాపాపములు చేసింది ఒక స్త్రీ చేసి అంధురాలైపోయింది వచ్చేసింది తినడానికి తిండి లేక గోకర్ణ క్షేత్రానికి వెళ్ళింది కళ్ళు లేవు ఎవరన్నా ఏదైనా తినేది వేస్తారేమో అని ఒక శివరాత్రి నాకు అక్కడ కూర్చుంది అందుకే మనకి పెద్దలు ఒక మాట చెప్తారు నీ జీవితంలో ఎప్పుడైనా నాలుగు ఒక్కసారి దొరికితే నీ అంత ధన్యాత్ముడు లేడు అని చెప్తారు నాలుగు ఒక్కసారి దొరకాలి ఒకటి నువ్వు గోకర్ణం వెళ్ళాలి అసలు రెండు నీవు మారేడు దళములను చేత్తో పుచ్చుకోవాలి మూడు నీకు అక్కడ శివలింగం ఏ రాయినా శివలింగమే ఓ శివలింగంగాను గాను అక్కడ భావన చెయ్యాలి లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్వామికి మహాబలీశ్వరుడని పేరు మహాబలేశ్వర దర్శనం చేయాలి నీ అదృష్టమైతే అది కృష్ణ చతుర్దశి అయి ఉండాలి అంటే మాసశివరాత్రి కానీ మహాశివరాత్రి కానీ అయి ఉండాలి ఈ నాలుగో కానీ ఎప్పుడైనా జీవితంలో దొరికితే వాడు ఈ మారేడు దళాన్ని గోకర్ణంలో ఒక రాయి మీద వేసినా వాడు మోక్షాన్ని పొందేస్తాడు ఇన్ని పాపలు వాడు కాని వాడు అంటే చెయ్యమనే నా ఉద్దేశం కాదు కానీ గోకర్ణ క్షేత్రం అంత గొప్పది ఇక్కడ సముద్రస్నానం మూడు నలభై ఐదు సముద్ర స్నానమే అక్కడ అటువంటి క్షేత్రంలో ఈవిడ వెళ్ళి కూర్చున్న అన్నం కోసం ఈ పాపములు చేసినాడు అసలు నా నోటితో నేను వర్ణించాను నా పాపాలని ఆవిడ కూర్చున్నట్టు ఒక ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆవిడని చూశాడు చూసి ఏమో ఎందుకు విషయాడో తెలియదు ముట్టుకున్నా పాపం పోతుంది కదా అనుకున్నాడో ఏమో దర్శనం స్పర్శనం రెండు గొప్ప కదా మారేడుదలం అందుకని ఒక మారేడుదల మాలను ఒక దాన్ని ఆవిడ ఒళ్ళకి పారేశాడు కంపు చేస్తోంది ఒళ్ళు చీవు నితురు కారిపోతోంది కష్టరోగంతో ఉంది కళ్ళు లేవు వృద్ధురాలు ఆకలి ఎడుస్తోంది దగ్గరికి వెళ్లకుండా మారేడుదల మాల విసిరాడు ఆ ఒళ్ళో వచ్చి పడితే ఆవిడ అనుకుంది ఆ మయ్య తినేదేదో వేశారనుకుని గబగబ ఆర్తితో దాన్ని ఇలా తడువుకుని తీసి నోటి దగ్గర పెట్టుకుంది ఆకులు అని తెలిసింది ఆవిడికి ఇది ఏమిటి అని ముక్కుతో వాసన చూసింది అది మారేడు దళాల మాల ఎవడో దూర్తుడు నాకు మారేడు దళాల మాల వేశాడు ఇందుకు తినాలా కడుపు నిండాల ఆ రోజు ఆవిడ అదృష్టం ఏమిటంటే కృష్ణ చతుర్దశి మాఘమాస కృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి ఆవిడ ఈ మాలని తీసి విసిరి పారేసింది కోపంలో ఆ విషిరేయడం వారి వెళ్ళిన పక్కన ఉన్నటువంటి ఓ శివలింగం మీద అలంకారంగా పడిపోయింది ఈవిడ లేచి అన్నం కోసం పరితపించి పరితపించి అసలు ఆవిడ దగ్గరికి కూడా ఎవరు రాకపోతే ఏడుస్తూ రాత్రల్లా నడుస్తూ జాగరణ చేస్తూ వెళ్ళిపోయింది చచ్చిపోయింది శివదూతలు వచ్చి ఆవిడకి తీసుకెళ్తాను అప్పుడు అడిగారు ఒక ఆయన అందులో ప్రశ్న ఇంత పాపిష్టిడాలే ఈవిడికి శివదూతలు వచ్చి శివ పార్షదులు వచ్చి విమానం ఎలా ఎక్కించారని అడిగారు మీరు తెలిసి ముట్టుకున్నా తెలియకుండా ముట్టుకున్నా నిప్పు నిప్పే తెలిసి ముట్టుకున్నా తెలియకుండా ముట్టుకున్నా మీరు నీరే గోకర్ణ క్షేత్రం అంత గొప్పది అందుకే మనుష్య ఉపాధిలోకి వచ్చిన వాళ్ళు తప్పకుండా కొన్ని క్షేత్రముల మట్టి తొక్కాలి అంటే వెళ్ళాలి వెళ్ళకపోతే జీవుడు ఊపిరి ఉండగా చేసుకోకపోతే ఎవరు ధరిస్తారు వెళ్ళాలి తప్పకుండా కొన్ని క్షేత్రాలకి